సుతారి కార్మికులారా ఏమి చెప్పరా, నీ బిల్డింగుల మీద బిల్డింగులు కట్టుకుంటూ పోతుంటే బిల్డింగ్ పైన కాలో చెయ్యో జారి పడిన నీకు బందు లేదురా కార్మికులారా. రైతు బందంటాడు, ఆ బందంటారు, ఈ బందంటారు, ఉన్న వాళ్ళకే బందంటారు, నీ కార్మికులకు బందు లేదురా ఓ కార్మిక.
భయ్యా, మీరు కూడా అల్లూరి సీతారామరాజు అవ్వాలంటే ఏం చేయాలి?
తొమ్మిది వందల యాభై రూపాయలు వచ్చినా నీకు ఏమి సరిపోదురా కార్మికులారా. పిల్లలకు చదివి ఎలా నీవు చదివించలేకపోతున్నావు కార్మిక. నీకొచ్చే రూపాయి మందుకు వంద రూపాయలు పోతే ఏమి మిగులుతుందురా కొడుకా ఓ కార్మిక.
మన సత్య ఇప్పుడు కర్నూలు మరియు మచిలీపట్నంలో కూడా సమర్పించిన సరిలేరు నీకెవ్వరు.
నీ బతుకేమేమైపోతుంది చూడరా కార్మిక.